యనమల రామకృష్ణుడికి మళ్ళీ పదవి కంటిన్యూ చేస్తారా ఎమ్మెల్సీ, లేదంటే కొత్త పదవి ఎమ్మెల్సీ ఇస్తారా లేదా అని మొన్నటి వరకు ఒక సందిగ్ధం ఏర్పడిన నేపథ్యంలో ఆయనకైతే ఎమ్మెల్సీ కంటిన్యూ చేయలేదు. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన నేపథ్యంలో ఎమ్మెల్సీగా ఆయనకు మళ్ళీ మరొకసారి అవకాశం ఇస్తారా లేదని చర్చ జరుగుతుంది. అయితే ఆ యనమల మాత్రం ఇక ఎమ్మెల్సీ వద్దు అంటున్నారట. ఇస్తే రాజ్యసభ ఇవ్వండి, లేదంటే నాకు ఏ పదవి వద్దు అని చెప్పి తేల్చి చెప్పేశారట. వాస్తవానికి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో Chandrababu నాయుడు గారితో కలిసి ఉన్న యనమల ఇప్పుడు తాజాగా తన పదవి విషయంలో అసెంబ్లీ లాబీలో కూర్చుని ఆయన ఒక చిట్చాట్ చేసిన నేపథ్యంలో విలేకరులతో యనమల ఎమ్మెల్సీ పదవి కాలం ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగిస్తున్న ముగుస్తున్న నేపథ్యంలో రాజ్యసభ అవకాశం దక్కితే దక్కకపోతే విశ్రాంతి తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాను అనేది ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన రోజు సీఎం Chandrababu నాకు ఫోన్ చేసి ఫలానా వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తున్నా, మీకు మరోసారి ప్రాతినిధ్యం వహించాలని ఉందా అని అడిగారు. ఇష్టం లేదని చెప్పేసా అని చెప్పారు. అంటే ఆయన ఇప్పుడు రాజ్యసభకు వెళ్ళాలనుకుంటున్నారు. ఇక ఎమ్మెల్సీగా అయితే మండలిలో కొనసాగాలనుకోవట్లేదు, ఇస్తే రాజ్యసభ ఇవ్వండి, లేకపోతే లేదని తెలిసి చెప్పేశారట. మరి రాజ్యసభగా ఆయన ఛాన్స్ ఇస్తారు లేదో చూడాలి.